ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. శంకరాయ గురవే నమః. మనము ఈ 82వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములో రుద్ర సంహిత సృష్టిఖండంలో సూతుల వారు మునులకు తెలిపినటువంటి విషయములను బ్రహ్మ విష్ణు మహేశ్వరులు బ్రహ్మ విష్ణువులకు భగవంతుడైనటువంటి శివుని యొక్క శబ్దమయ శరీర దర్శన భాగ్యం కలిగింది అనేటటువంటి విషయాలని బ్రహ్మదేవుడు ఏ విధంగా ఆ మునిశ్రేష్ఠుడైనటువంటి నారద మహామునికి తెలియజేసినాడో ఆ విషయములను ఈ రోజున మనం ఈ 82వ రోజున తెలుసుకుంటున్నాం. బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ మునిశ్రేష్ఠుడు అయినటువంటి నారద, ఈ విధంగా మీ ఇరువురం కూడా దేవతలము గర్వరహితలమై నిరంతరము కూడా ప్రణామం చేస్తూ ఉన్న ఈ జ్యోతిర్లింగ రూపంలో ఉండేటువంటి ఆ జ్యోతిర్లింగ రూపంలో ప్రకటితుడైనటువంటి పరమేశ్వరుడు ప్రత్యక్షంగా మాకు దర్శనం ఇయ్యాలనేటువంటి తపన మా ఇరువురి యొక్క మనస్సులో ఒక కోరిక ఉన్నది. అప్పుడు దీనులను పాలించేటువంటి వాడు, అహంకారం యొక్క గర్వాన్ని అణిచేటటువంటి వాడు, అవినాశి అయినటువంటి ఆ శంకర భగవానుడు, ఆ దేవదేవుడు, మహాదేవుడు, భోళా శంకరుడు, భక్తవత్సలుడు మా ఇరువురి మీద దయ కలిగినటువంటి వాడయ్యాడు. ఆ సమయంలో ఆ దేవదేవుని నుండి అకార ఉకార మకారములతో ఉన్నటువంటి ఓం అనేటువంటి శబ్దరూప నాదం ప్రకటితమయ్యింది. ఇది స్పష్టంగా వినవస్తూ ఉంది. ఆ నాదము మూడు మాత్ర కాలము కలిగినటువంటి స్వరం, దాన్ని ప్లుత అంటారు. ఆ నాదము ప్లుతస్వరంలో, ప్లుతస్వరం అంటే మూడు మాత్రల యొక్క కాలము కలిగినటువంటి స్వరం. ఆ స్వరంలో అభివ్యక్తమైంది. అలా గట్టిగా ప్రకటితమైనటువంటి ఆ శబ్దమును గూర్చి, ఆ ఓంకారమును గూర్చి, ఆ శబ్దమును గూర్చి ఇది ఏమిటి అని ఆలోచిస్తూ సకల దేవతారాధ్యుడు అయినటువంటి విష్ణు భగవానుడు సంతుష్టమైనటువంటి చిత్తంతో నా చింత నిలబడి అలా మౌనంగా ఉన్నాడు. ఆయనకు ఏ విధమైనటువంటి వైరభావం అనేటువంటిదే లేదు. ఆయన లింగమునకు దక్షిణ భాగంలో సనాతనమైనటువంటి ఆది వర్ణము అయినటువంటి అకారమును దర్శించాడు. ఉత్తర భాగంలో ఉకారమును, మధ్య భాగమునందు మకారమును దర్శించాడు. చివరకు ఓం అనేటువంటి నాదాన్ని సాక్షాత్తుగా దర్శించి అనుభవించి అనుభూతి చెందాడు. అలా దక్షిణ భాగంలో ప్రకటితమైనటువంటి ఆదివర్ణమైనటువంటి అకారము సూర్యమండలముతో సమానమైనటువంటి తేజస్సుతో వెలుగొందేటువంటి దానిగా చూచాడు ఆ విష్ణు భగవాన్. అలాగే ఉత్తర భాగం నందు దృష్టి సారించగా అక్కడ ఉకార వర్ణం అగ్నితో సమానంగా వెలుగుతూ ఉంది, దాన్ని చూచాడు. ఇట్లే ఆ విష్ణు భగవానుడు మధ్య భాగమునందు మకారమును చంద్రమండల సమానంగా ఉజ్వలమైనటువంటి స్వయం ప్రకాశమైనటువంటి ఆ కాంతితో ప్రకాశించేటటువంటి ఆ స్వయం జ్యోతిని దర్శించాడు. తదుపరి దాని వైపు దృష్టి సారించాడు. శుద్ధ స్ఫటికమణి వలె కాంతివంతమైనటువంటిది, తుర్యాతీతమైనటువంటిది, అమలము, నిష్కళము, నిరుపద్రవము, నిర్ద్వంద్వము, అద్వితీయము, శూన్యము, బాహ్యాభ్యంతర భేదరహితము, బాహ్యాంతర భేదయుక్తము, అలాగే జగత్తనకు లోపట బయట కూడా స్వయంగా స్థితమైనటువంటిది, ఆది మధ్యాంతరహితమైనటువంటిది, ఆనందమునకు ఆది కారణమైనటువంటిది, సమస్తమునకు కూడా పరమాశ్రయమైనటువంటిది, ఆశ్రయించదగినటువంటిది, సత్యమైనటువంటిది, ఆనందమయమైనటువంటిది, అమృతతత్వ స్వరూపమైనటువంటి ఆ అమృత స్వరూపమైనటువంటి ఆ పరబ్రహ్మమును సాక్షాత్కరింపజేసుకున్నాడు ఆ విష్ణు భగవానుడు. అలా ఈ అగ్నిస్తంభము ఇతడు ఎక్కడి నుండి ప్రకటితమైంది, మన ఇద్దరం దీన్ని పరీక్షించవలసి ఉందయ్యా అని ఆ విష్ణు భగవానుడు నాతో అన్నాడని బ్రహ్మదేవుడు చెబుతున్నాడు. నేను ఈ అనుపమ అనల స్తంభము క్రింది వైపుకి వెళ్తాను. ఇట్లా ఆలోచిస్తూ శ్రీహరి వేదమును శబ్దమును ఆ రెండింటి యొక్క ఆవేశముతో కూడుకుని ఉన్నటువంటి విశ్వాత్మ అయినటువంటి శివుని గూర్చి ధ్యానం చేశాడు, చింతించాడు. అప్పుడు అతడు ఒక ఋషి ప్రకటమయ్యాడు. ఆయన ఆ ఋషి సముదాయమునకు అగ్రేసరుడుగా అంగీకరింపబడ్డాడు.
ఈ శబ్దమయ శరీరం కలిగినటువంటి పరమలింగ రూపమున సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి మహాదేవుడే ఇచ్చట ప్రకటితుడయ్యాడు అని ఆ ఋషీంద్రుని వలన విష్ణు భగవానుడు తెలుసుకున్నాడు. ఆయన ఏ మనస్సుతో కూడినటువంటి వాక్కు ఎక్కడి వరకు వెళ్ళి అతన్ని పొందకుండా తిరిగి వస్తుందో అట్టి పరబ్రహ్మ పరమాత్మ అయినటువంటి శివుని యొక్క వాచకమే ఏకాక్షరమైనటువంటి ప్రణవం. ఇట్టి ప్రణవమునకు వాచ్యార్థరూపమే పరమాత్ముడైనటువంటి శివుడు అని మనమందరం కూడా తెలుసుకోవాలి. ఆయన పరమ కారణము, అర్థము, సత్యము, ఆనందము, అమృత స్వరూపము, పరాత్పర పరబ్రహ్మము, ఏకాక్షర వాచ్యము, ప్రణవము యొక్క ఏకాక్షరమైనటువంటి అకారము చేత ఈ జగత్తునకు బీజభూతమైనటువంటి అండజన్ముడు బ్రహ్మదేవులను కూడా అని బోధగలడు. ఆయన్నే మూల బ్రహ్మదేవుడు అంటారు. దాన్ని రెండవ అక్షరమైనటువంటి ఉకారం చేత పరమకారణ రూపుడైనటువంటి శ్రీహరిని తెలుసుకోవాలి. మూడవ అక్షరమైనటువంటి మకారము చేత భగవంతుడైనటువంటి నీలలోహితుడైనటువంటి శివుడని అవగతమవుతుంది. అకారము సృష్టికర్త, ఉకారము మోహకర్త, మకారము నిత్య అనుగ్రహకర్త. అందుచేత మకారము చేత తెలియబడేటువంటి బోధ్యుడైనటువంటి శివుడు ఆ బీజకమునకు స్వామి అవుతాడు. అకార సంజ్ఞ కలిగినటువంటి నేను ఆ బ్రహ్మను, ఆ బ్రహ్మైనటువంటి అయినటువంటి నన్ను బీజము అంటారు. అలా ఉకార నామమును ధరించేటువంటి శ్రీహరి యోని అవుతాడు. ప్రధానమునకు పురుషునకు కూడా ఈశ్వరుడే మహేశ్వరుడు. బీజకము, బీజము, యోనియు కూడా ఆయనయే నాదము అని చెప్పబడింది. అందుచేత అతనిలో సమస్తము కూడా చేరి ఉంటుంది. ఏ బీజకముందే అది తన యొక్క ఇచ్చతోటి తన బీజమును అనేక రూపములలో విభజించి నిలుపుతుంది, విభజించి నిలుస్తుంది అని అర్థం. ఈ బీజకమైనటువంటి మహేశ్వరుని యొక్క లింగము నుండి అకార రూప బీజము ప్రకటమయ్యింది. అది ఉకార రూపమైనటువంటి యోని యందు స్థాపితమై అన్ని వైపులా కూడా వ్యాపిస్తూ ఉంది. అది సువర్ణమైనటువంటి అండరూపమున తెలుపుటకు యోగ్యంగా ఉంటుంది అని ఈ రోజున మనం తెలుసుకుంటున్నాం. తదుపరి అంశములను వచ్చేటువంటి 83వ రోజున మనం తెలుసుకుంటామని తెలియజేస్తూ ఈ రోజున స్వస్తి చెప్పుకుంటున్నాం. ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. నమః శివాయై చ నమః శివాయ. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.